ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందేహం మంగళాత్మానం భాస్వంతం వేద విగ్రహం యాజ్ఞవల్క్యం మునిశ్రేష్టం జిష్ణుం హరిహరప్రభం జితేంద్రియం జితక్రోధం సదా ధ్యానపరాయణం ఆనందనిలయం వందే యోగానందమునీశ్వరం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వా గణపతిం హవామహే, ప్రియాణాం త్వా ప్రీతం హవామహే, నిధీనాం త్వా నిధిపతిం హవామహే. వసో మమ అహమజానీ గర్భదం త్వమజాసి గర్భదం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. పరమాత్మా దేవతాభ్యో నమః. సూర్యనారాయణ దేవతాభ్యో నమః. ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. కాణ్వ గురుభ్యో నమః. కాత్యాయని గురుభ్యో నమః. శ్రీరామశర్మ గురుభ్యో నమః. భగవతి మాత్రే నమః. ఓం పుట్టపర్తి సాయిబాబా గురుభ్యో నమః. శంకరాచార్య గురుభ్యో నమః. రాఘవేంద్ర స్వామి గురుభ్యో నమః. దత్తాత్రేయ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ సిద్ధిబుద్ధి సహిత మహాగణాధిపతయే నమః. లక్ష్మీనారాయణాభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణీహిరణ్యగర్భాయ నమః. శచీపురందరాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. గ్రామదేవతాభ్యో నమః. స్థానదేవతాభ్యో నమః. వాసుదేవతాభ్యో నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. ఏతత్కారవదాన శ్రీ యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. మాతా పితృకమల చరణోభ్యా నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ విధంగా తొమ్మిది మంది మహామునులు జనక మహారాజు కొలువులో యాజ్ఞవల్క్య మహర్షితో సంవాదానికి దిగుతారు. ఈ యొక్క వాదములో మొట్టమొదటిగా అశ్వలుడు, తర్వాత ఆర్తభాగుడు, భుజ్యువు, ఉషస్థుడు, కహోలుడు, గార్గి, ఉద్దాలకుడు, మళ్ళీ గార్గి, ఆ తర్వాత శాకల్యుడు. ఈ రకంగా ప్రశ్నల మీద ప్రశ్నలు ఈ యొక్క యాజ్ఞవల్క్య మహర్షిని పరీక్షిస్తారు. ఈ యొక్క పరీక్షలో యాజ్ఞవల్క్య మహర్షి అందరి యొక్క వాదనల్ని ఖండించి తన యొక్క బ్రహ్మవేత్తని, బ్రహ్మ జ్ఞానాన్ని వాళ్ళ ముందు ప్రదర్శించి, ఇంకా మేమంతా కూడా ఓడిపోయాము స్వామి, ఇదిగో మా అందరికంటే కూడా మీరే యోగీంద్రులు, ఈ యోగులలో ఇంద్రులు వంటి వారు, అదేవిధంగా బ్రహ్మజ్ఞానంలో బ్రహ్మ విద్యలో మీరు ఇంద్రులు వంటి వారు, ఋషులలో మీరు ఇంద్రుని వంటి వారు అని చెబుతూ జనక మహారాజు వద్ద అందరూ కూడా లేచి, మా అందరికంటే కూడా శ్రేష్ఠులైనటువంటి వారు ఎవరు అంటే ఈ సభలో యాజ్ఞవల్క్య మహాముని. కాబట్టి ఈయనకి యోగేంద్ర ముని అనేటువంటి బిరుదుతో మనము సత్కరిద్దాం స్వామి అని జనక మహారాజుని కోరితే, జనక మహారాజు గారు ఆ రకంగా యాజ్ఞవల్క్య మహర్షికి వెయ్యి గోవులు బంగారంతో సహా బంగారాన్ని అలంకరించినటువంటి వెయ్యి గోవులను, అదేవిధంగా వాటి కొమ్ములకు అలంకరించి ఉన్నటువంటి పది గ్రాముల బంగారపు నాణాలతో సహా యాజ్ఞవల్క్య మహర్షికి దానం చేయటం జరుగుతుంది. ఆ రకంగా ఈ యొక్క సభలో జన ఇది కేవలం త్రేతాయుగంలో జరిగినటువంటి విషయం, ఇరవై ఐదు వేల సంవత్సరాలకు పూర్వం జరిగినటువంటి విషయం. అప్పట్లో ఆ రకంగా యోగేంద్ర మహాస్వామికి మనకు ఉన్నటువంటి యాజ్ఞవల్క్య మహా ముని వారికి యోగేంద్ర మునీశ్వరుడు అనేటువంటి బిరుదుతో అందరూ కూడాను నామకరణం చేసి పట్టాభిషేకం చేస్తారు, మునీంద్ర పట్టాభిషేకం. అందుకనే అప్పటి నుంచి చెప్తారన్నమాట, ఏ సభ జరిగినా, ఏ కార్యక్రమాలు జరిగినా, ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినా అక్కడ కానీ యాజ్ఞవల్క్యకు సంబంధించినటువంటి మునులు కానీ, ఋషులు కానీ, వేదాంతులు కానీ, వేద్యులు కానీ, బ్రహ్మవేత్తలు కానీ ఉన్నట్లయితే ముందుగా వాళ్ళని మనం సత్కరించాలి, వాళ్ళు సత్కరించిన తర్వాత మిగిలిన వాళ్ళని సత్కరించాలి అని ఆనాడు ప్రామాణికంగా ఆ రోజు చెప్పడం నిర్ణయించారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అసలు మన యొక్క యాజ్ఞవల్క్యకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరున్నారో కూడా తెలియదు. తెలిసినా కూడా మన గురించి పట్ట పట్టించుకోవట్లేదు. మన దగ్గర జ్ఞానం ఆ రకంగా ఉంది, వాళ్ళు కూడా మనల్ని ఆ రకంగా చూస్తున్నారు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి జ్ఞాన సంపదను మనం పెంపొందించుకోవాలి అని యాజ్ఞవల్క్య మహర్షి తనకు తానుగా చెప్పారన్నమాట. ఆ ఆ రకంగా సూర్యుడు ఏ రకంగా స్వయం ప్రకాశం చేసుకుంటున్నాడో మనంతటిలో మనం రకంగా స్వయంగా ప్రకాశం చేసుకొని అందరి ముందు కూడా మన యొక్క యాజ్ఞవల్క్య మహర్షి యొక్క ప్రతిభని చాటుకుంటూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పుకుంటూ, తర్వాత యాజ్ఞవల్క్య మహర్షికి జనక మహారాజు లేచి నమస్కారం చేసి, అయ్యా మీరు కూడా నాకు విద్యను నేర్పాలి అని అడగటం జరుగుతుంది. అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి అంటారు, అసలు ముందు మీరు ఏమేమి నేర్చుకున్నారో చెప్పండి జనక మహారాజా అని అడుగుతారన్నమాట. అప్పుడు ఆ జనక మహారాజు చెప్పడం మొదలు పెడతారు. ఏమంటే అసలు ఏ ఏ ఆచార్య దగ్గర మీరు నేర్చుకున్నారు అని. అప్పుడు జనక మహారాజు మాట మారుతున్నారు, శాలిని నుంచి పుత్రుడైనటువంటి జిత్వయుడు అనేటువంటి మహర్షి దగ్గర వాకే బ్రహ్మమని నేను తెలుసుకున్నానండి అన్నాడు. అంటే ఈ యొక్క జిత్వయుడు అనేటువంటి వాడు బ్రహ్మ అంటే ఎవరంటే వాక్కే అని తెలియజేశాడు అన్నాడు. అయితే ఇది ఎలా అంటే తల్లిదండ్రులు ఏ రకంగా అయితే పిల్లవాడిని మనకు చక్కగా మంచి విద్యా బుద్ధులు నేర్పుతారు, ఆచార్యుడు ఏ రకంగా తెలియజేస్తాడు, శిష్యుడు ఏ రకంగా అయితే వాటిని స్వీకరిస్తాడు, అట్లాగా నేను కూడాను ఆ ప్రామాణికమైనటువంటి వాకే బ్రహ్మము అనేటువంటి విషయాల్ని నేను తెలుసుకున్నానండి ఆయన ద్వారా, జిత్వయనుడి ముని ద్వారా తెలుసుకున్నాను. కాబట్టి వాక్కు బ్రహ్మమని నాకు చెప్పాడు అని చెప్పారు. అయితే వెంటనే యాజ్ఞవల్క్యుడు అడిగారు, ఓ జనకుడా, ఆ శైలిని అనేవాడు వాగ్రూపమైనటువంటి బ్రహ్మమునకు శరీరము ఆశ్రయముగా ఉన్నది అని చెప్పాడా ఆ వాగ్రూపమైనటువంటి బ్రహ్మకి శరీరం అనేటువంటిది ఆశ్రయముగా ఉన్నదా? ఆశ్రయముగా అనేది ఏంటంటే మనకు ప్రదేశము అని చెప్పారా అని అడిగారు. అయితే వెంటనే జనకుడు నాకు అలా చెప్పలేదండి అన్నారు. అయితే ఓ జనక, ఇది ఏకపాద స్వరూపమైన బ్రహ్మ అని తెలుసుకోవాలి. ఏకపాద స్వరూపమైన బ్రహ్మ అని. ఏకపాద స్వరూప బ్రహ్మం అంటే ఏంటి చెప్పండి స్వామి యాజ్ఞవల్క్య మహర్షి అని జనకుడు అడుగుతాడు. అప్పుడు ఏకపాద బ్రహ్మము అంటే వాగ్రూపమైన బ్రహ్మమునకు వాక్కే శరీరము. ఏదైతే మనకున్నదో ఈ యొక్క వాగ్రూపమైన బ్రహ్మమునకు వాక్కే శరీరము. ఇది అవ్యాకృతాకాశమే ఆశ్రయము. దీనికి ఆశ్రయం ఎక్కడ, స్థలం ఎక్కడ అంటే ఆకాశమే స్థలము. కాబట్టి ఈ వ్యా వాగ్రూపమైన బ్రహ్మకు వాక్యే శరీరము కాబట్టి ఇది ఏకపాద స్వరూపమైన వాగ్రూప బ్రహ్మము. ఇటువంటి బ్రహ్మాన్ని ఏం చేయాలంటే బ్రహ్మాన్ని మనము ఉపాసన చేయాలి. దేని ఉపాసన చేయాలి? ప్రజ్ఞ అనే దాన్ని మనం ఉపాసన చేయాలి. కాబట్టి వాక్కు నీలో బాగా ఉండాలి అన్నట్లయితే, వాక్కే బ్రహ్మం అని చెప్పినట్లయితే నువ్వు ఉపాసన చేస్తూ ఉండాలి, దాని మీదే దృష్టి పెట్టాలి, ధ్యానం చేస్తుండాలి అన్నట్లయితే ప్రజ్ఞ అనే దాన్ని మనము చేయాలి అన్నారు. ప్రజ్ఞ అంటే ఏమిటండి అని వెంటనే జనక మహారాజు యాజ్ఞవల్క్య మహర్షిని అడుగుతారు. వాక్కు చేత మనము వాడు, వీడు, నా బంధువు, నా శత్రువు అని చెప్పుకుంటూ ఉంటామే. అంతేకాకుండా ఇది రామాయణము, ఇది మహాభారతము, ఇది ఋగ్వేదము, ఇది సామవేదము, ఇది అథర్వణ వేదము అని చెప్పుకుంటాం. ఈయన ఋషి, ఈయన బ్రహ్మ, ఈయన విష్ణువు, ఈయన శివుడు, ఇలా చెప్పుకుంటుంటామే. అదేవిధంగా అరవై నాలుగు విద్యలు, ఉపనిషత్తులు, అదేవిధంగా మన్వాది స్మృతులు, బ్రహ్మసూత్రాలు, భాష్యాలు, హోమ నిమిత్తాలు, ఇది ధర్మము, ఇది అధర్మము, ఇలాగా మనం చెప్పుకుంటామే. ఈ జన్మము, పరజన్మము, సమస్త భూతాలు, సమస్త వాక్కులు, ఇవన్నీ కూడాను దేని చేత తెలియజేయబడుతున్నాయి? వాక్కు చేతనే తెలియజేయబడుతున్నాయి. కనుక ఇటువంటి వాకే ప్రజ్ఞ. ఎవరి దగ్గర అయితే ప్రజ్ఞ ఉంటుందో వాక్కు అతని దగ్గర స్థిరమై ఉంటుంది. వాక్కే పరబ్రహ్మము. ఇట్లు ప్రజ్ఞని ఉపాసన చేసిన వాడు దేనిని కూడా మర్చిపోడు. అటువంటి వాక్కు ఆ యొక్క వ్యక్తి దగ్గర నుంచి, ఉపాసన చేసేటువంటి వ్యక్తి దగ్గర నుంచి కూడా ఈ యొక్క వాక్కు విడిచిపోదు. అటు ఉపాసకుడు అధ్యయనం చేసిన బ్రహ్మ విద్యని ఎన్నటికీ కూడా మర్చిపోడు. కాబట్టి మనము ఈ వాక్కే ప్రజ్ఞ, వాక్కే పరబ్రహ్మము అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి అని చెప్పిన తర్వాత, స్వామి మీకు బోడంతా మీకు గోవుల్ని మీరు దానం చేస్తారంటే ఇప్పుడు కాదు, ముందు అసలు మీరు నా దగ్గర విద్య నేర్చుకోండి, మీకు ఏం విద్య వచ్చిందో ముందు గమనించిన తర్వాత అప్పుడు నేను చెప్పాల్సింది చెప్పి అప్పుడు మీరు ఆనందం పొందిన తర్వాత మీరు నాకు ఇద్దరు కానీ అని జనక మహారాజు చెప్తే మళ్ళీ అడుగుతారన్నమాట, ఇంకా ఇంకేం ముని దగ్గర మీరు ఏమేమి నేర్చుకున్నారు అని. వెంటనే జనక మహారాజు చెప్తారన్నమాట.
ఉదంకుడు అనేటువంటి ముని చెప్ చెప్పాడండి. ఉదంకుడు అనేటువంటి ముని ఏం చెప్పాడు, దేని గురించి చెప్పాడంటే ఆయన చెప్పినటువంటిది ప్రాణము గురించి తెలియజేశారు అన్నారు. ప్రాణమే బ్రహ్మ, ప్రాణమే బ్రహ్మస్వరూపమని నాకు సత్యముగా చెప్పారు అన్నాడు. అయితే ఉదంకుడు చెప్పిన దానికి ఆ ఉదంకుడు నీకు ప్రాణరూప పరబ్రహ్మమును శరీరానికి ఆశ్రయం ఏమిటి అని చెప్పారా అన్నాడు. నాకు చెప్పలేదు అన్నాడు. అయితే వినండి జనకుడా, ప్రాణబ్రహ్మము ఏకపాద స్వరూపమైన పరబ్రహ్మము అంటే వెంటనే అడిగాడు జనకుడు, దాన్ని విపులంగా చెప్పండి, ఆ యొక్క ఏకపాద స్వరూపమైన బ్రహ్మమే పరబ్రహ్మం అంటున్నారు, దాని గురించి చెప్పండి స్వామి అని. జనక, ప్రాణరూప పరబ్రహ్మమునకు ప్రాణమే శరీరము. ఈ యొక్క అవ్యాకృతాకాశమే ఉత్పత్తి స్థితి లయ కాలాలకు ఎందు ఆశ్రయము, ఉత్పత్తి స్థితి లయలకు ఆశ్రమమే ఈ యొక్క కాలము. కాబట్టి దానిని మనం ఉపాసన చేయాలి. ఇటు పరబ్రహ్మము యొక్క ఏకపాద స్వరూపానికి ప్రాణరూప బ్రహ్మము ప్రియము. కానీ ప్రాణానికి ప్రియమైనది అన్నట్లయితే ముఖ్యమైనది అంటే ప్రియమే. ప్రాణం అంటే ప్రియము. ప్రతివాడికి ప్రాణభయం ఉంటుంది కాబట్టి అటువంటి ప్రాణాన్ని మనము ప్రియముగా చూస్తాము. ఆ ప్రియాన్ని మాత్రమే మనం ఉపాసన చేయాలి అని ఈ యొక్క యాజ్ఞవల్క్య మహర్షి జనకుడు తెలియజేస్తారు. జనకుడు వెంటనే అంటాడు, ప్రియం అంటే ఏమిటండి అని. ప్రాణమే ప్రియమైనది. జనుడు ప్రాణమును కాపాడుకున్నడు కోసము అనేక రకాలైనటువంటి విధి విధానాలు కార్యకలాపాలు చేస్తూ ఉంటాడు. ధనాన్ని ఆర్జిస్తూ ఉంటాడు, యాగము చేస్తూ ఉంటాడు. చేసి చేయకుండా యాగాలు, చేయ చేసినటువంటి యాగాలు రకరకాలు చేస్తుంటాడు. దూర ప్రాంతాలకు వెళ్తుంటాడు, దిక్కులకు వెళ్తూ ఉంటాడు, అనేక రకాలుగా వెళ్తుంటాడు. దేనికోసమే అంటే ప్రాణాన్ని రక్షించుకోవడం కోసము, రక్షించుకోవడం ఆహారం కోసం ఏదైనా ముందు ప్రాణం ప్రాణం నిలవాలి. కాబట్టి ఆ ప్రాణానికి ప్రియమైన ప్రాణమే ప్రియము. కాబట్టి అటువంటి ప్రియాన్ని ఆయన మనము మనం ఎప్పుడు ఉపాసన చేయాలి అని ఈ యొక్క యాజ్ఞవల్క్య మహర్షి జనక మహారాజుకు తెలియజేస్తారు. కాబట్టి ప్రాణమే ప్రియమైనది అన్నింటికంటే కూడా. అందుకనే ప్రాణభీతి అంటారు చాలామంది. అమ్మో ప్రాణం అంటే భయం, ఏదైనా వచ్చినా ఎక్కడ అయిపోతామో అని భయంతో మనం గగ్గులు వెళ్ళిపోతుంటాం. కాబట్టి ఆ రకంగా ప్రాణమే ప్రియమే. కాబట్టి ఎవరైతే ప్రాణంని పరబ్రహ్మమని ఉపాసన చేస్తారో అతడికి ఎప్పుడూ కూడాను ప్రాణము విడిచిపోదు పరబ్రహ్మము నుండి అని ఈ యొక్క యాజ్ఞవల్క్య మహర్షి ఈ జనక మహారాజు తెలియజేస్తారు. ఇంకా అడుగుతున్నారు, ఓ జనక మహారాజా, ఇంకా ఏ ఏ మునీశ్వరులు నీకు విద్యను నేర్పారు అని. నేత్రమే బ్రహ్మమని చెప్పారండి అన్నారు. ఎవరు? వర్కు వరుషుడు అనేటువంటి ముని. నేత్రమే బ్రహ్మ అని. ఏ రకంగా అయితే తల్లిదండ్రులు మనకి శిష్యుడికమ్మ గురువులు ఏ రకంగా అయితే మనకు బోధన చేస్తారో ఆ రకంగా ఆ యొక్క గురువు గారు నేత్రమే బ్రహ్మం అని తెలియజేశారు. అయితే ఈ నేత్రము బ్రహ్మమని బోధించను. కన్ను లేనివాడు ఏమీ చేయలేడు కదా స్వామి, కాబట్టి కన్నులే ప్రధానము, అదే బ్రహ్మము అని చెప్పారు అని. అయితే ఆయతనము ప్రతిష్టను నీకు చెప్పాడా? ఎక్కడ ఉంటుంది ఆయతనము? అది ఎక్కడ ప్రతిష్ఠించబడింది? ఆయతనము అది ప్రతిష్ట ఎక్కడ నుంచి చెప్పాడా అని చెప్పలేదు. అయితే ఇదంతా కూడా అవ్యాకృతమైనటువంటి ఆకాశంలో ఇది ప్రతిష్ఠించబడింది. దీనికి శరీరము ఏమిటి అన్నట్లయితే మనకు ఉన్నటువంటి ఈ యొక్క నేత్రానికి శరీరం, నేత్రమే శరీరము, ఇదే దానికి ఆయనము. ఆయనం అంటే శరీరం ఉండేటువంటి స్థితిని, నివాసాన్ని మనం ఆయనము అంటాం. ఆయతన నివాసం ఎక్కడ అంటే శరీరము. నేత్రానికి శరీరం స్థలం ఏది అంటే శరీరమే, శరీరంలో భాగంగా ఉంటుంది. అవ్యాకృతాకాశము ఆశ్రమమై ఉన్నది. ఈ నేత్రరూప బ్రహ్మమును సత్యస్వరూపమని ధ్యానించవలెను అని యాజ్ఞవల్క్య మహర్షి చెప్తాడు. అప్పుడైతే సత్యస్వరూపం అంటే ఏమిటండి అంటే వెంటనే అడుగుతాడు, చూడయ్యా, ఇది ఏదైనా చూసావా? ఎవరి ద్వారా చూశావు? చూసిన విషయాన్ని నాకు చెప్పు అని మనం మాట్లాడుకుంటామే. వాడు కూడా చూచాడా, వీడే చూచాడా చెప్పు అంటుంటామే. ఎవరైతే ఆ రకంగా చెప్పారో అదే సత్యమైనది. కాబట్టి ఆ రకంగా నేత్రమే పరబ్రహ్మము. ఈ రీతిగా తెలుసుకుని ఉపాసించేది వానిని మనము నేత్రము విడిచిపోదయ్యా. ఉపాసన ఎవరైతే చేస్తారో నేత్ర నేత్రం విడిచిపోదు. ఈ ఉపాసనకు సమస్త భూతమును ప్రేమించుతున్నవి. ఎవడు ఈ ప్రకారముగా తెలుసుకొని నేత్ర రూప పరబ్రహ్మమును ధ్యానించుతున్నాడో అతడు దేవుడై భగవంతుడై దేహము పడిపోయిన తర్వాత కూడా దేవతలను పొందుతున్నాడు అని జనక మహారాజుకి యాజ్ఞవల్క్య మహర్షి బోధిస్తాడు. తర్వాత అడిగాడు జనక మహారాజుని యాజ్ఞవల్కుడు, ఇంకా ఏమేమి ఎవరెవరు చెప్పారు అయ్యా అని. అంటే నాకు చెప్పారండి, ఈ శ్రవణమే మనకు బ్రహ్మము అని చెప్పారండి అని. అంటే శ్రోత్రమే శ్రోత్రమే బ్రహ్మ అని చెప్పారండి. ఎవరు చెప్పారయ్యా? భరద్వాజ పుత్రుడు అంటే గర్ధభీ విపుడు అనేటువంటి ఋషి మునిగారు నాకు తెలియజేశాడండి అని. అయితే గర్ధభీ పితుడు నీకు శ్రోత్ర బ్రహ్మమునకు శరీరము ఆశ్రయము చెప్పారా? ఎక్కడ ఆశ్రమం చెప్పారా? చెప్పలేదు. అయితే వినయ్యా అని చెప్పాడు. ఓ సార్వభౌమ జనక మహారాజా, ఈ శ్రోత బ్రహ్మము పరబ్రహ్మములలో నాలుగవ భాగము. జనకుడు అడుగుతున్నాడు, పరబ్రహ్మలో నాలుగవ భాగము ఆ శ్రోత బ్రహ్మాన్ని మాకు తెలియజేయండి అని. అప్పుడు జనకుడితో మాట్లాడుతున్నాడు యాజ్ఞవల్కుడు, ఓ మహారాజా, ఆ శ్రోత్ర బ్రహ్మమునకు శ్రోత్రమే శరీరము, శ్రోత్రమే శరీరము, చెవులు మాట, శరీరమే శరీరము, నేత్రాలే శరీరం. అదేవిధంగా శ్రోత్ర చెవులు కూడా శరీరమే, దాని యొక్క బ్రహ్మానికి అశ్రోత్రము. అవ్యాకృతాకాశమే శ్రోత బ్రహ్మణకు స్థితి, ఉత్పత్తి స్థితి లయ కాల కాలాలకు యథాశ్రయమై ఉన్నది. ఆశ్రమం దేనికి ఉంది అంటే ఉత్పత్తి స్థితి లయలకే అది ఆశ్రమమై ఉన్నది. ఇటువంటి పరబ్రహ్మము యొక్క నాలుగవ భాగమును శ్రోత్ర బ్రహ్మమును అనంతముగా ఉపాసించాలి. అనంతము అంటే ఏంటి చెప్పాలన్నమాట. ఇది ఇది అన్నిటికంటే మీకు దీనికి అంతు లేనటువంటిది, అనంతమైనది అంటే it is called infinitive, అనంతముగా ఉన్నది. ఏలంటే తూర్పు దిక్కు, ఇది తూర్పు, ఇది పశ్చిమ, ఇది పడమర, ఇది దక్షిణం అని చెప్పుకుంటాం కదా. తూర్పు మొదలైన దిక్కులలో ఏ దిక్కును కూర్చుకుని పోయినా కూడా ఆ దిక్కు యొక్క అంతము మనకు తెలియదు, అలా వెళ్తూనే ఉంటాం. కాబట్టి ఇదంతా కూడా మనకు అనంతము. కనుక ఈ శ్రోత బ్రహ్మమును ఉపాసించాల్సిన దేనయ్యా అంటే మనము అనంతాన్ని మనము ఉపాసన చేయాలి. ఎవరైతే ఈ అనంతాన్ని ఉపాసన చేస్తారో అటువంటి శ్రోత్ర బ్రహ్మను ఉపాసించువానికి శ్రోత్రము విడిచిపోదయ్యా అని ఆ రకంగా యాజ్ఞవల్క్య మహర్షి ఈ యొక్క యాజ్ఞ జనక మహారాజుకు తెలియజేస్తారు. ఇంకా అడుగుతున్నాడు యాజ్ఞవల్క్య మహర్షి, ఇంకా ఏవెవరు ఎవరెవరేం చెప్పారు అని. వెంటనే జనక మహారాజు అడుగుతున్నాడు, నాకు మనస్సు గురించి తెలియజేశారండి. ఎవరయ్యా? సత్యకామ జాబాలుడు అనేటువంటి ఋషి మనస్సు ఏ బ్రహ్మ అని నాకు బోధించాడండి చెప్తున్నారు. మనస్సే బ్రహ్మ. ఎందుకనగా మనస్సు లేనివాడు ఏమీ చేయలేడు కనుక మనస్సే బ్రహ్మ అన్నారండి అన్నాడు. అయితే వెంటనే మనోబ్రహ్మం యొక్క శరీరమును, దాని యొక్క ప్రతిష్టనమును, ఆయనమును తెలియజేశారా అంటే చెప్పలేదు. ఆయన ఆయతనము అంటే ఆయతనము అంటే శరీరము లేక నివాసము, ప్రతిష్ట అంటే ఆధారము. కాబట్టి దేనికి ఆధారము అని చెప్పాడు, తెలియ తెలియదు అన్నారు. జనక మహారాజు తెలపండి యాజ్ఞవల్క్య మహర్షిని అడుగుతాడు. అప్పుడు యాజ్ఞవల్క్య చెప్తాడు, ఓ రాజా, అది బ్రహ్మము యొక్క ఒక పాదము మాత్రమే అంటే వెంటనే జనకుడు అంటాడు, దానిని తెలియజేయండి అని. మనస్సే ఆనందము. మనస్సు చేతనే మనుష్యుడు స్త్రీని వాంఛిస్తున్నాడు. ఆమెకు తన వంటి పుత్రుడు కలగాలని ఆమె ద్వారా కోరుకుంటున్నాడు. ఆ పుత్రుడు ఆనందరూపుడై ఉన్నాడు. కాబట్టి రాజా, మనసే బ్రహ్మము. ఈ మనోబ్రహ్మోపాసకునికి మనస్సు విడిచిపెట్టి పోదు. కాబట్టి వీనిని సమస్త భూతములు ప్రేమించుతున్నవి. ఎవరైతే ఈ బ్రహ్మ ఈ ప్రకారంగా తెలుసుకున్నవాడే మనోబ్రహ్మను ఉపాసన చేస్తున్నాడో వాడు దేవుడై దేవతలను పొందుతున్నాడు అని ఆ రకంగా మనస్సు గురించి వివరించారన్నమాట. ఆ తర్వాత యాజ్ఞవల్క్య మహర్షి జనకుడు దాన్ని సంతోషించి మళ్ళా చెప్తున్నాడు, యాజ్ఞవల్క్య ఇంకెవరు, జనక మహారాజా ఇంకెవరెవరు తెలియజేశారా అని. అంటే హృదయమే అంటే హృదయమే బ్రహ్మ అని తెలియజేశారండి. సకల పుత్రుడకు విదగ్ధుడు అనేటువంటిది, విదగ్ధుడు అనేటువంటి ఋషి హృదయమే బ్రహ్మ అని తెలియజేశాడండి. అంటే ఏ రకంగా అయితే తల్లిదండ్రులు నాకు స్పష్టంగా తెలియజేశారో ఆయన కూడా అంత స్పష్టంగా తెలియజేశారండి అని చెప్పారు. ఏ ప్రకారము సత్యము పలుకునో ఆ ప్రకారమే శాకల్యుడు సత్యమునే చెప్పాడు స్వామి. హృదయము లేని వానికి ఏమీ కలగదు కదా, హృదయమే బ్రహ్మమని పలికను అని చెప్తారనమాట. అప్పుడు యాజ్ఞవల్క్యుడు ప్రశ్నించాడు, ఓ మహారాజా, ఆ హృదయ పరబ్రహ్మం యొక్క శరీరమును ఆశ్రమము ఏమని చెప్పాడా అంటే చెప్పలేదండి. అంటే ఎక్కడ దాని యొక్క నివాసము చెప్పలేదు, దాని యొక్క ప్రతిష్ట ఆధారాన్ని కూడా చెప్పలేదండి అంటాడు. అప్పుడైతే నాకు విషయం చెప్పలేదు కనుక తెలియజేయండి అని. అప్పుడు యాజ్ఞవల్క్య మహర్షి చెప్తున్నాడు, హృదయమే ఆయతనము అంటే నివాసము, కాబట్టి హృదయమే ఆయతనము, ఆకాశమే ప్రతిష్ట, స్థితి అని ఉపాసింపుము. జనక స్థితి అంటే ఏమిటి అండి? రాజా హృదయమే స్థితి, స్థితి అంటే ప్రతిష్ట, అక్కడ ఉండిపోవాలి. హృదయమే సర్వభూతములకు ఆశ్రయము, సర్వభూతముల ప్రతిష్టకి ఆధారము, హృదయమునందే అన్ని భూతములు ప్రతిష్టములై ఉన్నాయి. ఓ రాజా, హృదయమే పరబ్రహ్మము, దీనిని తెలిసి ఉపాసించువానికి బ్రహ్మము దూరము కాదు, అన్ని భూతములు ఇతని కడకు వచ్చును అని ఆ రకంగా చెప్తారు. అప్పుడు అతడు దేవతయై దేవతల వద్దకు వెళ్ళును అని తెలియగానే జనక మహారాజు వారు ఆయనకి నమస్కారం చేసి, అయ్యా మీరు నాకు చాలా విషయాలు తెలియజేశారు, నాకు పై పై విషయాలే తెలుసు, కేవలము వాకు, ప్రాణము, నేత్రము, శ్రోత్రము, మనస్సు, హృదయము గురించే తెలియజేశారు, కానీ వాటి యొక్క ఆయతనాన్ని గురించి, వాటి యొక్క ప్రతిష్ట గురించి, వాటి యొక్క ఉపాసనా రూపాల గురించి మీరు చాలా వివరించారని చెప్తారు అని చెప్పి ఇప్పుడు మనం చివరిగా మనం చెప్పుకోవాలన్నమాట. జిత్వ ఋషి జనక మహారాజుకి వాక్ గురించి చెప్తే యాజ్ఞవల్క్య మహర్షి ఆ వాక్కు యొక్క ఆయతనము వాక్కే. అదేవిధంగా ఎక్కడ ప్రతిష్ట అయిందంటే ఆకాశంలో ప్రతిష్ట అయి ఉన్నది. దాని ఉపాసనా రూపం ఏది అంటే ప్రజ్ఞత అని. అదేవిధంగా ఉదంకుడు అనే ఆయన జనక మహారాజుకి ప్రాణముల గురించి తెలియజేస్తే ప్రాణానికి ఆయతనం ఏది అంటే ప్రాణమే. అది ఎక్కడ ప్రతిష్ఠించబడింది? ఆకాశంలోనే. దానికి రసమేది, ఉపాసన రూపమేది అన్నట్టయితే ప్రియత్వము. ఆ ప్రియత్వాన్ని మనము ఉపాసన చేయాలి. అదేవిధంగా బర్కుడు అనేటువంటి ఋషి దేన్ని తెలియజేశాడు? నేత్రము గురించి తెలియజేశాడు జనక మహాగురువునికి. అప్పుడు యాజ్ఞవల్క్య మహాముని ఆ నేత్రానికి ఆయతనమే నేత్రమే, దాని యొక్క ప్రతిష్ట ఎక్కడ? ఆకాశమే. దేని ఉపాసన, దాని యొక్క ఉపాసనా రూపం ఏది, నేత్రం యొక్క ఉపాసన రూపం ఏది అన్నట్టయితే సత్యత్వము. మన నేత్రంతో చూసామంటే అది సత్యము, కళ్ళారా చూశాము కాబట్టి. అదేవిధంగా గర్ధమీ విపుడు అనేటువంటి అతను శ్రోత్రము గురించి తెలియజేశాడు. ఆ శ్రోత్రం ఏంటి, దానికి ఆయతనం ఎక్కడ అంటే శ్రోత్రములోనే ఉంటుంది, ప్రతిష్ట ఆకాశంలోనే ఉంటుంది. దేన్ని మనం ఉపాసనా రూపంగా తీసుకోవాలంటే అనంత తత్వాన్నే మనం ఉపాసనగా తీసుకోవాలి అని మనం తెలియజేస్తారు. అదేవిధంగా జనక మహారాజు ఋషికి సత్యకాముడు, జనక మహారాజుకి సత్యకాముడు అనే ఋషి మనస్సు గురించి తెలియజేస్తాడు. వివరంగా మనస్సు యొక్క ఆయతనము మనస్సే అని, అది ఆకాశంలో ప్రతిష్ట అయిందని, మనం ఉపాసన చేయాల్సింది ఆనందాన్ని ఆ రకంగా జనక యాజ్ఞవల్క్య మహర్షి తెలియజేస్తారు. అదేవిధంగా శాకల్యుడనే ఆయన జనక మహారాజుకి హృదయాన్ని గురించి తెలియజేస్తే వివరంగా దా హృదయానికి ఆయతనము హృదయమే అని, దాని ప్రతిష్ట ఆకాశమే అని, దాని ఉపాసనా రూపము స్థితి అని చెప్పుకోవాలి. ఆ రకంగా ఎవరైతే వాక్కు, ప్రాణము, నేత్రము, శ్రోత్రము, మనస్సు, హృదయము ఇవన్నీ కూడాను అవ్యాకృత ఆకాశములోనే దానికి ప్రతిష్ఠ చేయబడి ఉన్నాయి. అవన్నీ కూడాను వాటిలోనే నివాసమై ఉన్నాయి. వాక్కు వాక్కులోనే, ప్రాణము ప్రాణములోనే, నేత్రం నేత్రంలోనే, శ్రోత్రం శ్రోత్రంలోనే, మనస్సు మనస్సులోనే, హృదయం హృదయంలోనే ఉన్నాయి. అయితే మనం వాటిని మనము ఉపాసన చేయాలి. ప్రజ్ఞత రూపంలో, ప్రయత్నం రూపంలో, సత్యత్వములో, అనంతత్వములో, ఆనందములో స్థితిలో చేయాలి. అలా ఎవరైతే చేస్తారో ఆయన పరబ్రహ్మ స్వరూపుడుగా మనము గుర్తిస్తాము. ఆయనే పరబ్రహ్మ స్వరూపుడు అని యాజ్ఞవల్క్య మహర్షి జనక మహారాజుకు తెలియజేస్తే వెంటనే జనక మహారాజు అయ్యా చాలా విషయాలు తెలియజేశారు, నమస్కారం చెప్పి ఆయనకి అదనంగా వెయ్యి గోవులు, బంగారం, ధనరాశులు అన్ని కూడా ఇచ్చి సత్కరించి పంపుతారు. ఆ రకంగా జనక మహారాజుకి ఈ యాజ్ఞవల్క్య మహర్షి అరగ బోధన చేయడం జరుగుతుంది. స్వస్తి ప్రజభ్యః పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.